కావేరి వల్ల లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు అది అదనంగా చేసుకొని కావాలని చెప్పేసి ఇలా బ్లాక్మెయిల్ చేస్తే ఎలాగైనా లక్ష్మి బయటికి వెళ్తుందని చెప్పేసి వెంటనే అంబిక ప్లాన్ చేసిన ప్రకారమే లక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఉత్తరం చూసి విహారి చదివి షాక్ అయిపోతాడు. అప్పుడు అంబిక అందరినీ పిలిచి లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందనేసరికి అందరూ షాక్ అయిపోతారు. అసలు లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది? తనని ఎవరైనా ఇబ్బంది పెట్టారా? కావాలని చెప్పేసి తనని మాటలన్నారా అని పద్మాక్షి అడుగుతుండగా పద్మాక్షి మాటలకు అంబిక, ఇదేంటి అక్క, ఆ లక్ష్మి ఎప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే బాగుంటుందా అని అనుకునేది, ఇప్పుడు లక్ష్మి మీద అంత కేటి కేర్గా మాట్లాడుతుందేంటి అని ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు వెంటనే ఇక అంబిక నాన్న గిట్లా అందరూ వస్తారు కదా హాల్లోకి, ఏమైంది అంటుండగా ఆ లక్ష్మి నట్టింట్లో ముంచి అందరినీ నెత్తి మీద కుంపటి పెట్టిపోయింది. లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి ఒక పని మనిషి నమ్మి తన మీద రెండు వందల ఎకరాలు రాంచావు కదా, ఈరోజు ఏకంగా ఆ రెండు వందల ఎకరాలు పటాయించుకొని ఇంట్లో నుంచి వెళ్ళి పారిపోయింది. అంటే ఆ రెండు వందల ఎకరాలు నా సొంతమైతే ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోతాను ప్లాన్ ప్రకారమే ఆ లక్ష్మి ముంచి వెళ్ళిపోయింది. ఇప్పటికైనా ఇంట్లో వాళ్ళని నమ్మేసి పక్కన పెట్టకుండా పక్క వాళ్ళని నమ్మేసావు కదా, ఇప్పుడు ఏం జరిగింది నాన్న అని చెప్పేసి అంబిక అంటూ ఉంటుంది. ఇదంతా పక్కన పెట్టు విహారి, లక్ష్మి ఎక్కడున్నా సరే తనని ఇంటికి తీసుకురారా. అసలే లక్ష్మి ఎక్కడ తిరుగుతుందో, అన్నం తిందో లేకపోతే టైంకి ఇక తన హెల్త్ ఎలా ఉండాలి అని చెప్పేసి పద్మాక్షి మాటలకు అంబిక ఆశ్చర్యపోతుంది. మరోవైపు విహారి, ఎలాగైనా సరే లక్ష్మిని ఇంటికి తీసుకొనిరా, అసలు లక్ష్మి ఇలా వెళ్ళడం ఏంటో అర్థం కావట్లేదురా అని చెప్పేసి యమున కూడా కంగారు పడుతుండగా, కంగారు పడాల్సిన అవసరం లేదు వదిన, ఆల్రెడీ లక్ష్మి కావాలని ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోయింది. కావేరి నీకేదైనా తెలుసా అమ్మా లక్ష్మి వెళ్ళేటప్పుడు అని చెప్పేసి ఈ విధంగా కావేరిని అడుగుతుండగా నాకేం తెలియదని చెప్పేసి కావేరి అంటుంది. కానీ కావేరి వల్ల వెళ్ళిన విషయం, కావేరి వల్ల ఇప్పుడు నిజం బయటపడకుండా లక్ష్మి మాట తీసుకుంటుంది కదా, అప్పుడు ఆ మాట గుర్తు చేసుకుంటుంది. అప్పుడు అంబిక మనసులో అనుకుంటుంది, నాకు తెలుసు నువ్వు ఈ విషయం చెప్పవని తెలుసు, లక్ష్మి కావాలని నీకోసం బయటికి వెళ్ళిందని కూడా నాకు తెలుసు, ఇదే అదనంగా చేసుకొని ఆ రెండు వందల ఎకరాలు నా పేరు మీద చేయించుకోవడానికే ఇదంతా ప్లాన్ చేశాను కదా అంబిక అనుకుంటుంది కదా. ఈలోపు వెంటనే ఇక చారుకేశవ, విహారి మీరు త్వరగా లక్ష్మి ఎక్కడున్నా సరే తనని త్వరగా ఇంటికి తీసుకొని రాండ్రా. అవును బావా, పాపం లక్ష్మి ఎక్కడ తిరుగుతుందో ఏంటో, లక్ష్మిని వెంటనే ఇంటికి తీసుకొని రా బావా అని చెప్పేసి ఈ విధంగా అనేసరికి అప్పుడు వెంటనే చారుకేశవ ఒకవైపు ప్లస్ ఇక విహారీ ఒకవైపు వెళ్తుండగా ఈలోపు లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి అలా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళని పరిస్థితులలో ఇక అలా నడుచుకుంటూ వెళ్తుండగా లక్ష్మి ఆచూకీ కోసం అని చెప్పేసి ఇక నైట్ మొత్తం తిరుగుతూ ఉంటారు. ఈలోపు ఇక అంబిక ఆశ్చర్యంగా పద్మాక్షి దగ్గరికి వెళ్ళి, అక్క నీకేమన్నా పిచ్చి పట్టిందా, అసలు ఏమనుకుంటున్నావు, ఆ లక్ష్మి ఇంట్లో నుంచి ఎప్పుడు పోతుందా అని చేసి చూసే నువ్వు ఈరోజు లక్ష్మిని ఇంటికి తీసుకురానని చెప్పేసి విహార్ని ఎందుకు పంపించావు, అసలు లక్ష్మి అంటేనే నీకు మీకు ఇద్దరికి పడదు కదా, ఎందుకు తన మీద అంత కేర్ టేకర్గా తీసుకున్నట్టు తీసుకుంటున్నారు అని అంటుండగా అప్పుడు వెంటనే పద్మాక్షి మనసులో అనుకుంటుందా, అసలు అదంటేనే గిట్టదు, అది ఎప్పుడు ఇంట్లో నుంచి బయటికి పోతే బాగుంటుంది అనుకున్న నేను ఈరోజు దాని అవసరం నాకుంది, దాని కడుపులో పెరుగుతున్న బిడ్డ నాకు కావాలి, అప్పుడే దాన్ని ఇంట్లో నుంచి శాశ్వతంగా పంపించాలనుకుంటున్నా, కానీ ఈ విషయం చెప్పలేని పరిస్థితి. ఏం లేదు అంబిక, పాపం ఇన్ని రోజులు మన ఇంట్లో ఉంది కదా, అంతేకాకుండా తనకి తలకి దెబ్బ తగిలింది, ఇన్ని రోజులు కళ్ళు లేవు కదా, అకస్మాత్తుగా తన ప్రాణాలు ఎక్కడ పోయినా మన మీద నింద పడుతుంది, మళ్ళీ ఇంచు ఇంటి చుట్టూ పోలీసులు తిరుగుతూ ఉంటారు, విహారీ పరువు పోతుంది, అందుకనే లక్ష్మిని ఎక్కడున్నా తీసుకొని రమ్మని చెప్పాను. ఆ అవును పిన్ని, అంతే పిన్ని, అమ్మ చెప్పింది నిజమే అని అంటుండగా, అంతేనక్క, అంతే అంబిక, ఎందుకు నీకు అంత డౌట్ వస్తుంది, అబ్బే ఏం లేదక్క అని చెప్పేసి బయటకు వస్తుంది. లేదు వీళ్ళ మాట తడబడు చూస్తుంటే కావాలని లక్ష్మిని ఏదో చేయాలనుకుంటున్నారు, అసలు లక్ష్మి వల్ల వీళ్ళకు ఏదో ఇక జరగబోతుంది కాబట్టే లక్ష్మి మీద అంత కేర్ తీసుకుంటున్నారు, అదేంటో తెలుసుకోవాలని చెప్పేసి అంబిక అనుకుంటుంది. ఈలోపు విహారీ లక్ష్మిని చీకటి పడేలోపు తీసుకోవాలి తీసుకురావాలని చెప్పేసి అనుకుంటాడు కదా. లక్ష్మి ఆచూకీ తెలియకుండా అటు ఇటు తిరుగుతుండగా ఈలోపు గుడి ఎదురు పడుతుంది. గుడి దగ్గర కారు ఆపేసరికి లక్ష్మి ఆ గుళ్ళో ఇక పడుకుందామని చెప్పేసి గుళ్ళోనే ఉండిపోతుంది. అమ్మవారు ఎలాగైనా కాపాడాలని చెప్పేసి లక్ష్మి గుళ్ళో ఉన్న తర్వాత అదే గుడికి విహారీ వచ్చారు. వచ్చిన తర్వాత అమ్మవారికి మొక్కుకుంటూ, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు తల్లి, లక్ష్మికి ఏమంటే నేను మూడు ముళ్ళు వేసి నుంచలే, అప్పటి నుంచలే తనకి కష్టాలతో పెరుగుతూ ఉంది, ఇప్పటికి కూడా నా గురించి ఆలోచిస్తూ నా మంచి గురించి ఆలోచిస్తూ తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని నాకు తెలుసు తల్లి, అందుకనే నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నా లక్ష్మి నా కంట పడేంత వరకు నీ గంట కొట్టుతూనే ఉంటాను, నా మీద కరుణ చూపేంత వరకు ఈ గంట ఆపను ఆపను తల్లి అని చెప్పేసి అమ్మవారి దగ్గర అలా గంట కొడుతూనే ఉంటాడు. ఈలోపు గంట కొడుతున్న శబ్దం లక్ష్మికి దూరంగా వినపడుతుంది. ఒక్కసారిగా విహారి గంట కొడుతూ కొడుతుండగా చేతిలో ఉంటే రక్తం అంతా కారుతూ ఉంటుంది. ఈలోపు లక్ష్మి ఒక్కసారి నిలబడి చూసరికి విహారి గంట కొడుతూ ఉంటారు. ఎలాగైనా సరే ఈరోజు లక్ష్మిని ఇంటికి తీసుకెళ్ళండి, నేను ఇక్కడి నుంచి వెళ్ళను తల్లి అని చెప్పేసి అలా గంట కొడుతుండగా రక్తం వస్తూ వస్తూ అలా ఒక్కసారిగా కింద పడిపోతాడు విహారి. విహారి గారు అని చెప్పేసి లక్ష్మి వెంటనే గబగబా వస్తుంది. అమ్మవారి దగ్గర ఉన్న అలా తులసి ఆకు అలా కళ్ళల్లో చల్లి వెంటనే కాస్త వాటర్ పోసేసరికి ఇక కాస్త మెలకు వస్తుంది. లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి చేయి పట్టుకుంటాడు. విహారి గారు ఒకసారి నన్ను చూడండి అంటుండగా లక్ష్మి వచ్చావా? నాకు తెలుసు లక్ష్మి, నన్ను వదిలిపెట్టి పోవని నాకు తెలుసు. అసలు ఎందుకు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావు? ఇక ఇంటికి వెళ్దాం పద అని చెప్పేసి విహారీ లక్ష్మి తీసుకెళ్తుండగా, లేదు విహారీ గారు, నేను ఆ ఇంటికి రాను. ఏమైంది లక్ష్మి, నిన్నెవరైనా అన్నారా చెప్పు అని అంటుండగా, లేదు విహారీ గారు, నేను రాను, చెప్పలేను. లక్ష్మి చెప్తున్నాను కదా, నీవు నా ఎట్టి పరిస్థితుల్లో నేను నీ మెడలో అనుకోకుండా మూడు మూల బంధం మనం ఒకటయ్యాము. ఆ రోజే నువ్వు నా భార్యవయ్యావు. నువ్వు ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటా. సరే నువ్వు ఆ ఇంటికి రానంటున్నావు కదా, నేను కూడా నీతో పాటుగా ఈ గుళ్ళోనే ఉంటాను. అయ్యో విహారి గారు, ఇంట్లో వాళ్ళందరూ నీ కోసం ఎదురు చూస్తారు, ప్లీజ్ దయచేసి వెళ్ళండి. లేదు లక్ష్మి, భార్య ఎక్కడుంటే భర్త అక్కడే ఉంటాడు, అందుకని నేను కూడా నీతో పాటుగానే ఉంటాను, నాకు ఎవ్వరు అవసరం లేదు. అదేంటి విహారి గారు, అక్కడ సహస్రమ్మ, పద్మాక్షమ్మ, యమునమ్మ అందరు నీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. నాకు వాళ్ళతో అవసరం లేదు కదా, నీతో మాత్రమే అవసరం. అది కాదు, ఇప్పుడు సహస్రమ్మ కడుపుతో ఉంది, మీరు దగ్గరుండి చూసుకోవాలి అని అంటుండగా, నువ్వు ఏ విషయాలు నా దగ్గర తీసుకురావు, ముందు నువ్వు నాకు ఇంపార్టెంట్, నీతో పాటుగానే ఏదైనా నా జీవితం, నేను ఎవరి గురించి ఆలోచించను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, నువ్వు నాతో పాటుగా వస్తావా లేకుంటే ఇక నేను కూడా నీతో ఉండను అని చెప్పేసి అంటుండగా, ఒకవేళ నేను ఇంటికి వస్తే మళ్ళీ కావేరమ్మ వీడియో వైరల్ చేస్తాడేమో అని చెప్పేసి కంగారు పడిపోతుంటుంది. ఏం ఆలోచిస్తున్నావు, దేని గురించి ఆలోచిస్తున్నావు, అసలు నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు, హఠాత్తుగా ఇంట్లో నుంచి వెళ్ళి రావాల్సిన కారణం ఏంటి అని చెప్పేసి ఈ విధంగా అడుగుతుండగా, అంబిక మరోవైపు విహారికి ఫోన్ చేయాలని చెప్పేసి విహారికి ఫోన్ చేద్దాం, ఒకవేళ లక్ష్మి దొరికితే అని చెప్పేసి వెంటనే విహారికి అంబిక ఫోన్ చేస్తుంది. ఇక చెప్పత్త అంటుండగా లక్ష్మి దొరికిందా అంటుండగా, ఆ దొరికిందత్తనిసరికి అంబిక ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక అయినా ఇప్పుడు ఒకవేళ లక్ష్మి ఇంట్లో అడుగు పెడితే ఖచ్చితంగా కావేరి వీడియో వైరల్ చేస్తానని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు ఇక లక్ష్మి రమ్మనగా కావేరి కోసం ఆలోచిస్తూ ఉంటుంది. లక్ష్మి నువ్వు నా మీద ఒట్టు వేసి నిజం చెప్పు, అసలు నువ్వు ఇంటికి ఎందుకు రానంటావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు లక్ష్మిని. లక్ష్మి మాత్రం ఒకవేళ నిజం చెప్తే ఎట్లా అని చెప్పేసి ఆలోచిస్తుంటుంది. నిజం చెప్తావా లేకుంటే నీతో పాటుగా నేనుంటానని చెప్పేసి విహారి అంటుండగా, అది కాదు విహారి గారు, మీకు ఎలా చెప్పాలి, దయచేసి నా మాట విని మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అంటుండగా, లేదు లక్ష్మి నువ్వు నాతో పాటుగా వస్తేనే రా, లేకపోతే ఇక నీతో పాటుగా నేనుంటానని చెప్పేసి అంటుండగా, అది కాదండి అంటుండగా వెంటనే ఇక నువ్వు రావు కదా అని చెప్పేసి ఈ విధంగా అక్కడే ఉంటాడు కదా. వెంటనే విహారికి ఎలా చెప్పి ఇక్కడి నుంచి పంపించాలని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు కావేరి మాత్రం ఏడుస్తూ నా వల్లే కదా ఈరోజు ఇక లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి నువ్వు నాతో పాటుగా వస్తావా లేదా అంటుండగా, ఇప్పుడు కావేరి నిజం ఎలా చెప్పాలని చెప్పేసి విహారి గారు నీకు విషయం చెప్పాలి, ఏంటి నువ్వు నా మీద ఒట్టు వేసి నిజం చెప్పబోతే అని అంటుండగా, లేదు విహారి గారు అసలు నేను ఇంట్లోకి రా ఇంట్లో నుంచి బయటికి రావడం వేరే కారణం ఉంది. ఏంటి ఎవరైనా నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోమానా చెప్పు, వాళ్ళని నిలదీస్తుంటుండగా, కాదు విహారి గారు ఇంట్లో నుంచి వెళ్ళి నన్ను ఎవరూ పొమ్మలేదు, నా ఇష్టపూర్వకంగా నేను వచ్చాను. ఇక కావేరికి ఒక చిన్న ప్రమాదం వచ్చింది. ఏంటి కావేరి వీడియో అసభ్యంగా వీరి వీడియో వైరల్ చేసి నేను ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోకపోతే ఆ వీడియో అందరికీ వైరల్ చేస్తానని చెప్పేసి ఇక ఆ రౌడీ కాల్ చేసి చెప్ లక్ష్మి ఇంట్లో నుంచి వెళ్ళి వెళ్ళిపోకుంటే ఇక ఈ వీడియో తెల్లారికల్లా పేపర్లో, టీవీలో, ఇక ఫోన్లో అన్ని నత్తెంట్లో మోగుతాయని చెప్పేసి అనేసరికి వెంటనే కావేరి కాపాడాలని చెప్పేసి ఎవరికి చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళి బయటకు వచ్చాను. మరి ఈ విషయం అక్కడ చెప్తే సరిపోయేది కదా, చెప్తే ఒకవేళ ఆ రౌడీ ఏకంగా కావేరి అసభ్యమైన ఆ వీడియో మొత్తం వైరల్ చేస్తానని బెదిరించాడు. వాని సంగతి చెప్తాను, నువ్వు తెలియనట్టు నాతో పాటుగా వాని నిజాన్ని బండారాన్ని మొత్తం బయటపెట్టి వాడెవడో తెలుసుకొని వాని వెనకాల ఎవడుండి ఇదంతా నడిపిస్తున్నా తెలుసుకుందామని చెప్పేసి లక్ష్మిని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత అంబిక షాక్ అయిపోతుంది. మరి ఏం జరుగుతుందని వీళ్ళు.